హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. నవంబర్ 17 సోమవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, బహుళపక్షం, తిథి త్రయోదశి పూర్తి, వారం సోమవారం, ఇందువాసరే, నక్షత్రం చిత్త, తెల్లవారుజామున 5:32 వరకు. యోగం ప్రీతి ఉదయం 9:19 వరకు. కరణం గరజి సాయంత్రం 5:52 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 12:13 నుండి 1:57 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:07 నుండి 12:52 వరకు. మరలా మధ్యాహ్నం 2:21 నుండి 3:06 వరకు. అమృతకాలం రాత్రి 10:37 నుండి 12:20 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి కన్యా. సూర్యోదయం 6:09, సూర్యాస్తమయం 5:21. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.